ఇంతకుముందుకు తెలంగాణ రాజకీయంలో అసలు బీసీ అనే పదవి వినపడేది కాదు. ఇప్పుడు ప్రతిరోజు బీసీల గురించి చర్చ జరగడానికి కారణం తీన్మార్ మల్లన్న. బీసీ జనులారా, ఇకనైనా గొంతు విప్పండి, పిడికిలు బిగించండి. బీసీ హక్కుల కోసం, బీసీ రాజ్యం కోసం పోరాడదాం. నాటి శనార్థిలో నేటి మాట పెద్దిపల్లి రాజన్న రాసిండు. సిగ్గుండాలి, అవును మనకు సిగ్గే ఉండాలి అంటున్నాం. ఇంకెన్నాళ్ళు బానిసలుగా బతుకుతూ అగ్రకుల నాయకులకు జేజేలు కొడుతూ ఎంగిలి మెతుకులకు ఆశపడదాం. ఓ పక్కన బీసీ ఉద్యమం స్థారస్థాయికి చేరుతుంటే ఉద్యమాన్ని నేరు నీరుగార్చే పనిలో అగ్రకుల నాయకులు బడుగు బలహీన వర్గాలకు ప్రజలను పావులుగా వాడుకొని ఉద్యమ నేతలపైకి ఊసిగోల్పుతున్నారు. ఇంకెప్పుడు సోయికొస్తారు? ఈడబ్ల్యూఎస్ కోటాలో బహుజన పేద నిరుపేదలకు అన్యాయం జరుగుతుంటే నోరు మెదపని లీడర్లకు ఇంకా ఇంతకాలం ఉ- ఉడిగం చేస్తారు. తీన్మార్ మల్లన్నపై జరిగిన దాడి అది బీసీ, ఎస్సీ, ఎస్టీల మైనారిటీల ఆత్మగౌరవంపై జరిగినట్టే. ఇన్నాళ్లకు బీసీ తరపున గొంతెత్తే మల్లన్నను ఓర్వలేక ఈ అగ్రకుల నాయకులు కుట్రలు చేస్తున్నారు. మన కంట్లో మనం వేలుతోనే పొడుస్తున్నారు. వాళ్ళ చేతికి మట్టి అంటకుండా మనల్ని సముదులుగా వాడుకుంటున్నారు.